पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फाइटर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच जय तेलंगाना तो एमआई गुरु जबते अवसर ले अवसर ले दो मानवो నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం మీరు వి విఆర్ ఫైటర్స్ విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ ఆల్వేస్ స్టాఫ్ लंगाना जय हिंदी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह ऐसी हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फैक्टर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच ఎవరి గురించి చెప్తే అవసరం లేదు ఎవరి గురించి చెప్తే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం ఫైట్ ఇట్ అవుట్ ఇట్ అవుట్ పొలిటికలీగలీ ఓన్లీ మేడ్ బిఆర్ఎస్ అండ్ కేసీఆర్ టీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్